మొత్తం ఎరక కుర్చీ తాత అంటే ఏంటన్నది
ఆ.
ఆర్టిస్టా ఆ.
కాదు కాదు మేము ఊరికే
ఆ.
ఒక
వస్తామని
ఆ, ఆ, చెప్ చెప్పమ్మా
జరుగు. నేను కుర్చీ మడత పెట్టిన అనుకో వాడెవ్వడైనా సరే నా ఎదురుగా నిలబడు
ఆ. నీ కుర్చీ మడత పెట్టిన సాంగే వెళ్ళిపోయింది ఆకాశం దండుకుంది నువ్వు super స్టార్ అవ్వాల్సింది కానీ ఇక్కడే అయిపోయినావు
నేను ఇట్లే ఉంటా బాబాయ్ రేవంత్ రెడ్డి గారు నేను అందరూ మీరు కూడా రేవంత్ రెడ్డి గారు
ఆ. కానీ నిన్ను బాగా వాడుకొని వదిలేశారు ఆ. అంటే రేవంత్ రెడ్డి గారు కూడా
అటు ఇటు పోయారే నీకే పడ్డది
ఆ
అబ్బా సీఎం కూడా అయ్యా
ఇప్పుడు శుక్రవారం వస్తా నీకు కలుస్తా
ఆ. ఆ.
అవునా
నన్ను చూస్తే నీకు ఏమనిపిస్తుందో ఆ భగవంతునికి ఎరక
చాలా సార్లు అన్నావు బాబాయ్ సీఎం ఆ.
కానీ పోలే నా నాకు హెల్త్ నాకు హెల్త్ నాకు డైరెక్ట్ పోలీసు వాళ్ళు కూడా ఆపరు
చాలా సార్లు అన్నావు సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి రేపే అపాయింట్మెంట్ ఇచ్చాడు నాకు అది ఆ. మరి ఎప్పుడన్నా వెళ్ళి కలిసావా ఒక ఫోటో తీసావా ఆ, ఫోటో ఇచ్చాడా
ఒకసారి పోయినా లేదు అతని హెల్త్ బాగాలేదని రాలా ఇక మళ్ళీ పోలా
ఆ. ఆ.
ఈసారి ఇస్తారు ఖచ్చితంగా
ఈసారి ఈ శుక్రవారం పోతా
బాబాయ్ ఈసారి కలిస్తే ఏమైనా పో- పోస్ట్ ఏమైనా అడుగుతావా పదవి పదవి ఆ.
పోస్ట్ అడగా నాకు ఇల్లు లేదు నాకు ఒక ఇల్లు కావాలి నాకు డబ్బు అవసరంలా
ఆ, హైదరాబాద్లో ఇల్లు లేదా మరి అడగొచ్చుగా ఇప్పి ఇస్తాడు కదా నువ్వే సీఎం చేసావు మళ్ళీ నువ్వు అడగడానికి రైట్స్ లేకపోతే ఎట్లా
నాకు ఇల్లులే పోతా అందుకే పోతానండి మీ మా- మీ దయ వల్ల
బాబాయ్ నువ్వు కొన్ని రోజుల క్రితం ఏమన్నావు తెలుసా సీఎం రేవంత్ అవుతాడు రేవంత్ రెడ్డి సీఎం అవుతాడు సీఎం అవుతాడని స్పష్టంగా బల్ల గుద్ది మరీ చెప్పావు మరి అయ్యాడు అయిన తర్వాత నీకేం న్యాయం చేశాడు
అయ్యారుగా అయ్యారు
నేను పోలే కలవాలా
చాలా సార్లు అన్నావు కలుస్తానండి
పోవాలి కదా నువ్వు ఎందుకు పోతలేవు?
పోతానండి శుక్రవారం ఇవాళ ఏం వారం
అచ్చా ఇవాళ వారం ఆదివారం ఇంకా ఇంకా ఐదు రోజులు ఉంది కదా
ఇవాళ ఆదివారం బాబా ఈ రోజు ముక్క ముక్క దినం
అయితే రేపు పోతా సోమవారం పోవచ్చు
మంగళవారం పో
పోతావా
కాదు ఈ రోజు ముక్క దినం ముక్క తిన్నావా ముక్క
ఆ?
ఆ, నేను తీసుకుని వెళ్తా
ముక్క ఆదివారం
ముక్క అంటే
అగో ఆమె తీసుకుపోతుంది అంటే నేను
తాత మన ప్రజాభవన్ ఉంది కదా
ఆ.
ఆ, అవును ఆ, రేపు సోమవారం
అక్కడ వస్తారు సీఎం గారు అక్కడే కలవచ్చు మంచిగా ఆ ఆ, రేపు కాదు మంగళవారం
ఏం అడుగుతావు తీసుకుపోతే ఏం అడుగుతావు
నాకు ఇల్లు కావాలా
ఆ.
ఆ, అప్లై చేసినావా అని అడుగుతాడు
నే ఆధార్ కార్డు ఉంది ఇంకేం అప్లై చేయాలి
పోవాలి కదా ఉత్త ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తారా
ఆధార్ కార్డు ఉంటే సరిపోద్దా ఇల్లుకి వస్తుందా
రేషన్ కార్డు ఉండాలిగా
రేషన్ కార్డు ఉండాలి.
నువ్వు అప్లై చేయాలి కదా
ఆ తెలంగాణ కాకపోతే ఆంధ్రనా వరంగల్
అంటే బాబాయ్ బాబాయ్ అంటావు కదా అట్లా అని
ఆ. రి- ఆ, ఏ.
నక్సలైట్ అడ్డా రౌడీ షీటర్ బిడ్డ
ఆ. ఆ.
వరంగల్
నీ ఎవ తగ్గేదే లేను
కిల్లా
ఆ.
ఒకటి బాబాయ్ మీ అభిమానానికి ఓ దండం ఎందుకో నా మీద ఇంత అభిమానం చూపిస్తారు
బా- బాబాయ్ బాబాయ్
ఇదిగో తాత చూడు ఇక్కడ చిన్న మనవరాలు.
నువ్వు పెద్ద స్టారు బాబాయ్
చల్లాబత్తి
కుర్చీ కుర్చీ తాత మనవరాలే.
అవును.
కాదు బాబాయ్
క్యూట్ మనవరాలు.
ఆ,
నేను అంటాను ఏంటంటే కుర్చీ తాత సాంగ్ చాలా హిట్ అయింది. మళ్ళీ మహేష్ బాబు గారు వచ్చి ఏమైనా చేశారా నీకు?
నాకు ఆయన కలవాలా?
ఆ.
ఆయన ఇంటికి పోయినా లేడు.
నీ సాంగ్ వల్లే కదా బాగా హిట్ అయింది.
అది సినిమా పాట లేకపోతే ఆ పిక్చర్లా
దమ్మే లేదు.
మరి నేను తీసుకెళ్ళింది ఎవరు ఆడికి? కుర్చీ తాత సాంగ్ పాడ పాటలు తెలుసాడు
పాడడానికి పోలే, నేను తమన్ ఇంటికి పోయినా.
ఆ.
తమన్ గారు కూర్చొని కాఫీ తాగమన్నారు తాగినా ఇను కాఫీ
ఆ. కాపీ తాగారా హార్లిక్సా నైంటీ రాలే
ఎలా బాయ్
ఏ, ఇప్పిస్తాడు ఇప్పిస్తాడు ఏ, ఏ, భలే సిగ్గుపడుతున్నావు బాబాయ్ నువ్వు
కవర్లో ఒక లక్ష రూపాయలు పెట్టించిండు ఒక లక్ష రూపాయలు పెట్టిండు.
ఆ.
ఎంత అని అడిగినావా
నేను అడగల
ఆ. లక్ష ఏం చేసావు బాబాయ్?
నా భార్య పేరు మీద బ్యాంకులు వేసిన బాయ్.
బా, నువ్వు మంచి పని చేసావు బాబాయ్. నీలాంటి భర్త దొరకడం అదృష్టం బాబాయ్.
ఏ బ్యాంకేను?
అసలు ఆమె లేకపోతే నేను చస్తా వరంగల్లో
కరెక్ట్ కానీ ఇంకో విషయం, నువ్వు బాగా సేఫ్టీగా ఆలోచిస్తున్నావు, చిన్నమ్మ గురించి మంచిగా ఆలోచిస్తున్నావు.
ఒకటి బాబాయ్
కెరియర్ వాళ్ళు బా నువ్వేమైపోయినా పర్వాలేదు కానీ కెరియర్ వాళ్ళు బాగుండాలని ఆలోచిస్తున్నావు.
నా కొడుకులు, నా కోడళ్ళు, నా భార్య నా కూతురు ఆమె పిల్లలు అందరూ సేఫ్గా ఉండాలి
నీలో ఉన్న మంచితనం అదే. ఆ. ఆ. ఉమ్. మరి అందరు సేఫ్ గా ఉండాలి నేను పట్టించుకుంటారా
నా భార్య పట్టించుకుంటుంది కదా నా పాప పట్టించుకుంటుంది కదా ఒకవేళ నా పాప ఇప్పుడు ఇక్కడికి వచ్చిందనుకో ఈడికి రాదు అంత దూరం ఉంటుంది ఎందుకు తెలుసా ఆమె చాలా sensitive
పట్టించుకుంటుందా ఆ. కానీ ఆ. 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 Sensitive okay very good బాబా ఇంగ్లీష్ బాగా మాట్లాడతావే మరి సెన్సిటివ్ అనే పదం ఎందుకు
ఎందుకు ఎరికనా
నీ డిగ్రీలో గురించి చెప్పు
inter study eighty one because I'm
Tell me tell me.
నీళ్ళరా నీళ్ళరా నీళ్ళరా
నేను ఇంగ్లీష్ మాట్లాడితే ఐఏఎస్ ఐపీఎస్కే చెమటలు వస్తాయి.
అబ్బా
మాట్లాడు మాట్లాడు.
మీ
ఒక్కసారి మాట్లాడు బాబు.
కానీ ఈయనకు వస్తున్నాయి
మీకు వీళ్ళు ఎరికైనా?
ఆ, ఎవరు?
స్మితా అగర్వాల్ స్మితా అగర్వాల్.
స్మితా అగర్వాల్.
తెలుసు తెలుసు.
ఆ, తెలుసు బాబాయ్.
ఆమె భర్త ఆయన పేరు కూడా అగర్వాలే బాబాయ్ ఓవర్గా చేస్తున్నావు
ఆ. ఆ, ఏయ్, ఏమ్రా? తమాషా పడుతున్నావు?
మా
అగో మీ మనవడంట
కుర్చీ తాత సీరియస్ అయితే ఎట్లుంటది తెలుసా?
మడత పెట్టి తాగుతాడు.
వాళ్ళే.
ఏ కామెంట్ చేయొద్దు ప్లీజ్ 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 కామెంట్ చేయొద్దు
నా ఇంగ్లీష్కు భార్య భర్తలు ఇద్దరు నేను ఒకసారి గిట్నే రోడ్డు మీద కలిసి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి దండం పెట్టిండు.
ప్లీజ్ కామెంట్ చేయొద్దు
దేనికమ్మా అన్న, నీ ఇంగ్లీష్ హైలైట్ అని నా ఫోటో తీసుకున్నారు రెండు ఐదు వందల నోట్లు ఇచ్చిండ్రు వద్దమ్మా డబ్బులన్న
ఆ. ఉమ్. ఆ.
అమ్మ అందరు డబ్బులే ఇచ్చారు కానీ ఒక చిన్న ఉద్యోగం ఇవ్వలేకపోయారు తాత నీకు
అదే వచ్చింది
అవును ఇల్లు ఒకటి అది ఇవ్వాలి కదా.
ఆ?
అదే వచ్చింది
ఉమ్.
నీకు నీకున్న టాకింగ్కి నీకు అన్నిటికీ ఓ చిన్న ఉద్యోగం ఇవ్వలేకపోయారు నీకేమన్నా ఎప్పుడు ఎప్పుడు అడగాలనిపించలేదా నీకు ఉం.
అదే బాధ ఒకటి ఒకటి.
బాబాయ్ నీకు ఒక డిమాండ్ ఉంది
ఉం.
అడగక ముందు ఇవ్వడమే అడిగినాక నువ్వు లా అన్నావు అనుకో మనసు ఎక్కడో కలుక్కుమంటారు
బాబాయ్ రేవంత్ రెడ్డి గారిని ఒక మాట అడుగు నాకు ఇల్లు కేటాయించమని చెప్పమని అడుగు.
అట్లా కాదు ఇప్పుడు అమ్మాయి లాగా అడగండి
ఓకే పోతానండి.
ఆ, అడుగు.
రేపు పోతా ఇవాళ ఆదివారం.
సోమవారం
అడుగు మీ అడుగు.
అడుగు నువ్వు అడగాలి
ఏమండి రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మిమ్మల్ని గెలిపించడానికి నేను ఐదు సంవత్సరాలు కష్టపడ్డా.
ఆ,
ఐదు సంవత్సరాలు సీఎంని ఇంటికి పంపడానికి మీకు ఎరిగే కుర్చీ తాత అంటారు. నేను కుర్చీ మడత పెట్టిన అనుకో పది మంది ఎదురొచ్చినా కూడా భయపడా.
ఒక
ఒకవేళ
నాలుగు రాళ్ళు రెండు చేతులు.
అయ్యో నా దగ్గర నా దగ్గర ఒక టవలో ఒక దుప్పటో ఉంటుంది రెండు రౌతులు రెండు ముళ్ళు.
ఆ,
పది మంది నన్ను కొట్టడానికి వచ్చిరనుకో
ఆ,
తిప్పి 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 కొడతాడు
సినిమా సినిమా చాలా బిరాబిరా ఉంటుంది రేవంత్ రెడ్డి గారు.
కుర్చీ మాడతా పెట్టి
నీకు చూపిస్తా చూడు టిఆర్ఎస్ వాళ్ళు కొట్టిన దెబ్బ.
ఉమ్.
ఏ ఇప్పుడు పేరు మార్చుకోకు కాలా
చూసినావా?
కనబడదు.
కనపడి
ఆ, ఓకే.
దెబ్బ.
పేరు ఎవరు ఏ పే- ఏమన్నా పేరు తెలుసా ఎవరు కొట్టిరు
ఎవరు తెలియదు వాళ్ళ ముఖాలు కూడా తెలియదు.
అంటే
బాబాయ్.
గుంపులో పోయిందా?
వాళ్ళు పది మంది నేను సింగిల్.
ఎక్కువ.
కానీ భయపడలా
బాబాయ్
ఏడ జరిగింది తాత
మన రహమత్ నగర్ అవతల ఎట్లా ఉరికేదానికన్నా గుర్రం కూడా ఉరకది
ఉం.
ఆ,
కానీ ఎవరు నాకు దొరకదా ఒకవేళ వానికి దొరికితే వానికి జేజమ్మను చూస్తూ నువ్వు జేజమ్మను కానీ ఒక్క ముఖం గుర్తు పెట్టుకున్న వాడు నాకు దొరకాలే.
ఆ, ఆ.
కనబడతలేడు.
నేను వాడిని కొడితే వాని అవ్వ భయపడాలా అట్లా కొడతా.
వాడు భయపడాలా?
బాబాయ్.
వాని అవ్వ భయపడ
బాబాయ్ కాదు
వాని అవ్వ భయపడాలా?
అమ్మ, అంటే నీ ఏజ్కి తగ్గట్టు చూసుకుంటావా?
బాబాయ్. బాబాయ్ ఒకప్పుడు జై బాలయ్య అనేది బాగా ఫేమస్. ఇప్పుడు కుర్చీ తాత అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయిపోయింది.
ఆ,
ఇప్పుడు నువ్వు స్టార్ అయిపోయావు.
అవును.
ఇలా ఇలానే ఉంటే ఎలా మారవా?
నేను ఇట్నే ఉంటా సింపుల్గా
ఆ. మారాలని కోరుకుంటున్నా
నేను మారా ఎందుకు ఎరికేనా ఒకవేళ nice గా నేను గడ్డం చేయించుకొని కటింగ్ చేయించుకొని మంచి బట్టలు దొరుకుకొని
ఆ. స్మార్ట్ బాయ్ అంటారు అప్పుడు
మేమే గుర్తుపడ్డాము.
అయితే ఇను ఇంటికి పోయినా అనుకో నా భార్య స్టన్ అవుతుంది
ఆ. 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 లవర్ బాయ్ అంటది
ఎవడన్నా బయట ఉన్నారా ఏంది ముసలోనికి అనుకుంటాడు
ఆ.
సెకండ్
ఆల్రెడీ స్వాతి నాయుడు ఉంది కదా
ఏ సేయ్!
వైజాగ్ సత్య చెప్పిండు స్వాతినాడు నీకు లింకు
ఏయ్! వద్దు బాబాయ్ ఆమెకు భర్తున్నాడు అనవసరంగా సంసారాలు విడిపోతాయి.
ఆ. ఆ, వద్దులే వద్దులే ఏయ్, వద్దు. సారీ సారీ బాబాయ్ తూచి తూచి అది వేస్ట్. ఏ ఎవరు పడితే వాళ్ళు మాట్లాడరు ఆ, ఓకే బాబాయ్ మంచిది.
రైట్ బాబాయ్
నువ్వు మంచిగా ఉండాలి హండ్రెడ్ ఇయర్స్ మంచిగా. God bless you bye.
thank you.